ఆ సై అంటున్నాడు.
అబ్బాయికి సైకిల్ కావాలంటమ్మా.
మేము చెప్తే నువ్వు నమ్మలేదే.
సైకిలా? సైకిల్ కాదు, హెలికాప్టర్ తీస్తాను నేను.
మా ఎలికి మళ్ళీ క్యాప్టర్ తీసి హెలికాప్టర్ అంట.
హెలికాప్టర్ పిల్లికాప్టర్
ఏమమ్మా రాజశేఖర రెడ్డి ఏమైపోయినాడా?
డమాన్ కూలిపోయినాడు.
మరి ఎక్కువ మనకి.
ఆ విధంగా అయిపోతారు.
సైకిలే కావాలంటున్నాడు. మూడు సైకిల్.
అక్క ఆ సైన్యాన్ని ఒకవేళ
అయ్యో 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 బిడ్డను ఆదులు ఆదులు కొట్టేస్తున్నావు. అయ్యమ్మా అయ్యమ్మా
గుమ్మండు బాబాయ్.
తాగు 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 తాగు. రేయ్ రేయ్ వదిలిమా, ఏ గుమ్మ గుమ్మడి గుమ్మడి గుమ్మడి.
వాళ్ళకి మా ఎడగా లేదంట
అది కాదే, వాడు సైలెంట్ అంటాడు కదమ్మా వాడు.
లేదా ఆవుందలకు పిండుకుని
చక్కెర అంటే ఎక్కువ.
తమ్ముడా
ఆవుందలకు వచ్చి ఈ నావు నేడన ఉంటే.
తమ్ముడా సైరంధ్రే ఎలరా కితగా
ఉందా? లేవు పాలా.
ఎలరా యాతనా మాలిని కోరినావు
మావిని
ఎలరా యాతనా
మావిని
మాలిని కోరినావు
మావిని
వేల వేలు బాబీ వేలు లేకుండగా పరబమల కోరుడా న్యాయము కాదురా. నాయన అక్క పెద్దలకు మాట చెప్పారు.
ఎట్లా?
ఎట్లా? ఎవరికైతే పరాదాని మీద కన్ను పడుతుందో వాడికి ఆయుష్ తగ్గిపోతుందని అప్పుడే చెప్పారు.
అవునవును.
కాబట్టి పరాడదానమే వ్యామోహం మానవుడికి ఆయుష్ క్షీణమన్నారు.
ఆహా
అవును,
నువ్వు దానిపైన అది వేళకి తిండి పోతుందా,
ఆహా
తినపోతుందా,
వేళకి ఏమైనా బట్ట కట్టిపోతుందా,
లేదు
కట్టపోతుందా?
వేళకి ఏమైనా తలదూకుపోతుందా?
లేదు.
అదొక మాలిని.
ఆహా
అవును.
దాన్ని కోరాబట్టి నీకు ఆయుష్ క్షీణమైపోతున్నా మనసుకు వస్తాను.
అక్క
ఏమియా?
అక్క ఆ సైజంద్రే నాకు కావాలక్క. అక్క కానీ ఒక వర్తమానం ఎట్లా అంటున్నావా?
1000 నీకు భార్యలు ఉండగా అన్నావు. ఆ 1000 మంది భార్యలు ఒక సైడును, ఆ యొక్క సైనేంద్రుని ఒక సైడ్ నిలబెట్టు.
ఆహా ఆహా.
దాని సిటికిన వేల గోటితో సమానం రారే ఇంతమంది.
అయ్యో చూసినావా?
ఒకటి నాయన, నీకు 10,000 మంది భార్యలు ఉన్నారు.
అవునవును.
మిక్కట పోయింది అది వద్దంటే నా కుమార్తె వచ్చి నీకు రాజ్యమే నీకు పెళ్లి
ఆహా.
అక్క
చేస్తున్నా.
ఓయ్, మీ అక్క కూతురు, మీ అక్క కూతురు పెళ్లి చేసుకో.
నాకు వద్దే వద్దక్క, వద్దునంటే నాకు బెత్తర, వద్దునంటేనే నాకు బెత్తర.
యో, మీ అక్క కూతురుని పెళ్లి చేసుకో, సాలిపోతే మీ అక్కను పెట్టుకో.
అక్కడ ఈడిపోతుంది. అంటే
యో
అక్క ఆ సైన్యాన్ని నాకు సమకూరుస్తున్నావా లేదా?
ఇప్పుడా పరాశ్రీ అంటాడు కదా, పరాశ్రీ వస్తుంది అంటే మీ అక్క చెప్పు.
వాస్తవేనా నా మాట వినవు?
అక్క? ఆహా, ఆ సైన్యాన్నే కావాలక్క.
అవునా?
జాగ్రత్త నాలుగు పీకితే అప్పుడు చెప్తా.
సుఖమలేదన్నా మన దసరా పొందు సుఖమలేదన్నా సుఖమలేదన్నా
అక్క
మన దసరా పొందు సుఖమలేదన్నా అన్నా సుఖమలేదన్నావు, అన్నా సుఖమలేదన్నావు,
అక్క
సర్వేశ్వరునికైనా
అక్క
అంటే నాకేమో నీకు ప్రాణ ఆనందం నా పంచభూతముల సాక్షిగా నాకు తెలుస్తా ఉంది. ఇప్పుడు
ఆహా.
ఆహా.
నీకు ప్రాణము లేదు కానీ ప్రాణం వెళ్ళిపోతుందని. ఎందుకంటే అది ఆ రోజే చెప్పింది, దాని భర్తల గంధర్వులు గగన మార్గంలో ఉన్నారని. వాళ్ళు ఏడ చంపేస్తారు నా మనసు.
యో పరాశ్రీ పొందు మంచిది కాదు.
అక్క అక్క సుగతి పరసతి పొందు కన్నా సుఖమే లేదక్క, వేరే సుఖమే లేదక్క. సుగతి పరసతి పొందు కన్నా సుఖమే లేదక్క, వేరే సుఖమే లేదక్క. అక్క మదన కదన, ఆ మదన కదన, ఆ మదన కదన, మదన కదన, మదన కదన ఇరువరి మనసు మన మనసు కలిగి ఉంటే సుఖమే లేదక్క, వేరే సుఖమే లేదమ్మా.
సుఖమే లేదక్క,
ఓ అక్క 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 అక్క.
ఒకటి.
మదన కథన ఇరవరి మనసు మనసుకు మనసు కలిసి ఉందంటే చిత్తారాతి సందింపులు వస్తున్నాయి కదా, చిత్తా స్వాతి సందింపు మెరుపులు, ఆ మెరుపులో వానకి ఎక్కువ ప్రభావం అంట.
ఆహా. అవును. ఆహా. అవును.
దాని వయసు కన్ను నా ప్రేమ కన్ను అలా తోదుపడతాయి.
ఆహా. ఆహా.
అక్క
సరే బాగానే ఉంది. నేను ఒకటి అడుగుతాను.
అడగక్క
ఇప్పుడు ఒక ఆడది ఒక మొగుడి కింద పెళ్ళాంగుంది, అప్పుడేం చేస్తావు? మొగుడు
అక్క. మొగుడు లేని వేళలో నా మొగుడు లేని, నా మొగుడు లేని, మొగుడు లేని వేళలో నా హక్కను మోసాగించి నాకు వచ్చిన హచ్చోటికి మగవతోను వచ్చి తేను. సుఖమే లేదక్క, వేరే సుఖమే లేదమ్మా. ఓ అక్క,
అదంతా వద్దు, చెప్పేది తరుగు కొట్టింది.
ఉండే వీడు ఆశ అధ్వానం ఎత్తుపోని వీడికి మొగుడి లేని వేళగా ఉండాలంట, అత్త ఉండాలంట.
ఉండాలి. అవును.
అత్తని ఎట్లా మార్చాలి? కట్లకు పోతాను, పేడకు పోతాను, చేను కాడకు పోతాను.
ఆహా.
ఆ మార్చి ఒంటరిగా వచ్చి కానీ వీడు చేయి చిక్కిపోయింది అనుకో, వీడి ప్రేమ తిరిగిపోతుందంట.
ఆహా.
అంతే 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 అంతే.
మర్యాదగా నీ కూతురు పెళ్లి చేసుకుంటాడా?
అక్క అక్క
ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు వేరు.
వీడు
నన్ను చెప్పా కుంభలో అట్టుండట్టుండదు.
మర్యాదగా నా కూతురు పెళ్లి చేసుకోపోతావా?
అక్క వద్దురంటే నాకు బెద్ర, నాకు వద్దా వద్దక్క,
అది కాదే, నా కూతురు అంటే వీడికి బెత్తరంట.
బెత్రే రావి కూతురే బెత్రే.
సరే ఒకటి, ఇప్పుడు నా కుమార్తె పెళ్లి చేసుకోవా?
నాకు వద్దక్క.
వద్దు, వస్తాగా
ఆహా, మాటకి వద్దు
నా కొంపలే వద్దు, పోయి అటాడ సాగు పోయి
అక్క.
అయ్యయ్యో ఓయమ్మో లాగిరే దాని బట్టి లాగిరే అలాగిరే అలాగిరే ఓయమ్మో.
ఉండండి. వాడు నా పైన మనస్తాపంతో పోయి ఊరేసుకున్నాడు వాడు. ఇప్పుడు దారి పడంటే కాలు పట్టి కిందకి లాగుతారు.
మా
పోయా పోయా.
ఏమే
ఆపద కాలం కదా, కత్తి ఎత్తుకునే కాలం టైం పడుతుంది. కాలు పట్టు లాగినాం అనుకో బిగించుకోదు కాదు, పుట్టు కిందకి పోతాడమ్మా,
ఇంకా బిగించుకుంటుంది,
దారి తెగితేనే కింద పడిపోతాడు.
కింద పడిపో.
అమ్మ నాకు తెలుసుకుని పుట్టాడు చూడా,
ఇంకా బిగించుకొని చేస్తాడు.
ఏమ్మా బిగించుకొని కింద పడినాడు అనుకో
నాకు తెలుసుకుని పుట్టాడు చూడా.
ఆడ చూడ నాలుక.
అమ్మ అటు చూసినావా?
లోపల దోసిందా? బిగించుకొని కింద పడినాడు అనుకో మావా, బిగించుకొని కింద పడినాడు అనుకో, నేరుగా ఇంటికి ఎత్తుకోరా.
ఇది ఏడా కూడా చూడ.
చిన్న శామింది చెయ్యి, 10కి మా చూడు, 10కి 10 అంట, 10కి 10 శామి నెయ్యి, బెంచి మీద అబ్బాయిని బండేసు, ఒకే పూలమాల చిన్నది, ఎంత 50 రూపాయలు పూలమాల తెచ్చేయి, చూసుకోమని ఇంటికాడికి జనం ఎట్టేస్తారో.
వాడు ఏడా కూడా కానీ
నా తమ్ముడు బతుకుడేది దీని
అయ్యో
గొప్పల వాడు బాగా కావాలంటాడు కదా.
దీనికి. సరేమ్మా, ఇప్పుడు ఒకటి కిందకి.
ఇటోటి అవసరం మనక.
ఆలోచన.
ఓ నేను ఒక మాట విను. ఇప్పుడు తమ్ముడు పోతే తమ్ముడు వచ్చినా.
అయ్యయ్యో, సంవత్సరానికి ఒక సూరి కోకెత్తి పెట్టి ఓడిపోతే మళ్ళీ దిక్కుందా?
ఉన్నది ఒక్కడు. ఎందుకంటే వీడు బలంబ చేత నా భర్త రాజ్యం వెళ్తున్నాడు,
అవునవును.
అవును
వీడు పరాక్రమం వల్ల నా భర్త రాజ్యాన్ని వెళ్తున్నాడు, వీడు అండదండ నా భర్త కూడా వెళ్ళలేడు రాజ్యం.
అవును, అది కాబట్టి అబ్బకు సత్యం చేసి పంపించేయి, దానికి తగిన ఉపాయం నేను చెప్తా.
ఇప్పుడు ఒకటి ఆ సైరంది లేకుంటే వీడు బతకడు.
అవును,
సైరంది పంపిస్తాడు, దాని చేతిలో చేయి సత్యం చేశాం. నేను ఆ బాధపడుతున్నా ఈ బాధపడుతున్నా అని.
ముందు నీ బాధపడు, దానికి ఐడియా నేను చెప్తా.
సరే నాయన నువ్వు వెళ్ళిచారు, నేను సమాచారం నేను చూసుకుంటా.
అక్క అక్క వెళ్ళమంటున్నావా, నమ్మమంటున్నావా?
పోరని యొక్క పోర.
ఎట్లా పడదమ్మా, నా వల్ల కాదా.
మరి నేను పంపిస్తాను చెప్పి సైలెంట్ రా, దీని మాట నోట్లో పడింది బేర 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 అరుస్తుంది చూడు.
గోపాల అక్క వెళ్ళొస్తున్నా, వెళ్ళొస్తున్నా.
సరే చెప్పదు పోర పోయినారా.
అక్క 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 మర్చిపోతావా ఏమో, మర్చిపోతావా ఏమో, మర్చిపోతావా ఏమో.
ఎక్కు, మీ అక్కనెక్కు, మీ అక్కనెక్కురా పైకి. అయ్యో, పైకి లేపు.
ఇప్పుడు
అక్క
పెద్దల మాట మాకలు లేడా నమ్మ ఇప్పుడు చెప్పు. సరే గుర్తు అనుభవం.
దో దో దీన్ని పెట్టు, మర్చిపోతుంది. ఇది తగిలితే గుర్తొస్తుంది.
గుర్తొస్తుంది.
సరే పో.
అక్క మర్చిపోతావేమో, వెళ్ళొస్తున్నా.
అవేంట్రా అయ్యో కర్మ పోరా నువ్వు.
పోరని యొక్క పోరంటే
టాటా. అక్క అక్క అక్క
మర్యాదకు పోతావు లేదా?
కడుపు కాదు చెప్పేది అయినట్టుగా వాడు ఎట్లేదు కూడా వాడు.
ఓ నా కడుపు అటు పోతాడా? అక్క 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 నా కడుపు రాగలదా?
పిచ్చి పిచ్చి పిచ్చోడు కదా పోయే పని.
మర్యాదకు పోండి, పోవద్దా కూడా
మా అక్క మర్చిపోతుందో ఏమో.
నువ్వు పోరా రే.
వెళ్ళొస్తున్నా, వెళ్ళొస్తున్నా, వెళ్ళొస్తున్నా.
పోరా సామరి. సైలెంట్ ఉండు బా. సనమ్మా,
నీకంటే సమాచారం
దీనికి కూర్చుంటాను కింద దోసేద్దువా?
వద్దులే.
నువ్వు చెప్తావు నేను చెప్పేదా?
నువ్వే చెప్పుకోరబ్బా, నువ్వే చేసుకో.
వద్దు,
వెళ్ళారా
సరే మెప్పు కానీ
కిల్లేస్తాడు.
మో నేరుగా పెరట్లేకపోయినట్టుగా ఉండాలా,
సరే అంతఃపురం పెరట్లోకి వెళ్ళట్టుండాలి.
పోవాలి.
అవును
ఆడ రౌండ్ బండ ఉండవు, గుండు బండ, ఆడికి పో.
మన ఉందిలే పెరట్లో.
ఓ ఎమ్మని ఏళ్ళలుగా పడుపుడు, మేమిద్దరు అట్టే పట్టుకుంటాం.
ఎలా పెద్ద తలపలిపోతే
అప్పుడు సైరేజ్ పరిగితే వస్తుంది. ఏమంటుంది, ఏం చెప్తావా?
ఏం చెప్ జిల్లాభారంగా నేను ఎత్తకపోయిన జరాభారమైన తలనొప్పి కుష్ఠవ్యాధి.
జలాభారం తలకా నిప్పను. అదే జలాభారం జర ఏదో ఒక భారం చెప్పు. దానికి ఎట్టా అంటుంది, స్వరాపానకం అనే కళ్ళు కావాలని చెప్పు.
జరాపారమైన తలనొప్పికి విరుగుడు సురాపారమైన కళ్ళు. ఆ కళ్ళు ఎక్కడుందంటే
నా తమ్ముడు కీచుకుడు వద్ద ఉన్నదని చెప్పు.
సరేమ్మా అది పోతానంటే సరిపోయా, ఒకవేళ కాదంటే 3
ఎన్ని రోజులు దానికి గడువా?
కళ్ళే నీకు మచ్చు.
రోజులు
3 రోజులు ఉన్నది. పోతే చూడు, కాదంటే మెడబట్టి తుయ్యా.
అప్పుడు పోతుంది.
పో,
సరే అలా పాట కట్టేయండి మీరు.
పట్టేస్తాం పో.
అమ్మా
అయ్యో.
అయ్యయ్యో,
నాకు చంపేయండి.
చూడు చూడు ఎడుతుడు.
ఏమా తెలీదు నీకా?
ఏమమ్మా మీ రాణిగారికి ఏమే?
అమ్మాయికి జలాభారం తలక నొప్పి వచ్చేసింది.
జలాభారం కదే, జరాభారం.
అదే అదే వచ్చేసింది.
జరాభారం జలాభారం వ్యాపారం ఒక భారం.
ఆ నొప్పి ఎట్ట పుట్టిందా?
అమ్మా పట్నేలో పుట్టింది, గబామని బోర్డు ఎత్తుకెక్కేసింది అమ్మాయ.
అవును.
ఈ రాజ్యం అంతా తిప్పించుకొని తిరిగినావు, యాడా బాగావలా. ఎంత కొంచెం మాట మీద పడిపోయింది కదా.
అమ్మా
అమ్మా ఏమి చేతునే సైరేంద్రి, ఏమి చేతునే సైరేంద్రి,
పట్టుకోండి.
ఏమి చేతునే సైరేంద్రి, ఏమి చేతునే సైరేంద్రి.
అయ్యయ్యో,
స్వామి సాక్షిగా తప్పిగా పుట్టాను.
వద్దమ్మా,
అమ్మమ్మమ్మ
వద్దమ్మా,
ఓయ్ ఏమయ్యా
మీ రాణిగారికి నొప్పి బాగుంటే ఏం చేయాలమ్మా?
లేసైన వైద్యుకి చెప్తా చేస్తావా?
ఎట్లా
అప్పటివైన ఆవు పాలు 1 లీటర్ పాలు తెచ్చుకో, దాంట్లో గులుకులు ఒక 6 కిలో తెచ్చుకో, స్టవ్ పైన పెట్టినావా పాలు పొంగు వచ్చేటప్పుడు గులుకు దాంట్లో పోసేవాళ్ళ, బాగా తొల్లిచ్చు.
తెచ్చుకొని
ఒక గలాసి ఇట్టంటది, రెండో గలాస్కి ఇట్టంటది, మూడో గలాస్కి సఖ్యంగా నిగలకు పొడుస్తుంది. మళ్ళీ కానీ ఆ నొప్పి వస్తే మళ్ళీ నన్ను అడుగు చెప్తాం వీడికి.
పోయే సార్ కానీ అమ్మా
అమ్మమ్మ అయ్యో గలుగుదు ఎన్నది ఏమో గలుగుదు గలుగుదు ఎన్నది ఏమో మెల్లను తప్పిగా పుట్టాను. గలుగుదు ఎన్నది ఏమో మెల్లను తప్పిగా పుట్టాను. అమ్మమ్మ అయ్యో ఎత్తది ఎత్తమ్మా.
అయ్యో
బిడ్డ బతికదే అమ్మా.
ఇంకా బతకదు.
ఏమే ఏం చేయాలమ్మా?
ఓ నా మాటను ఇంకొక వైద్యుకి చెప్తా.
ఎట్లా?
పక్కన పిచ్చాటూరు ఉన్నది,
పిచ్కాటూరా
టూ టౌన్ ఉండదన్నా, ఆడికి పో.
10 టౌన్ మీద
ఆడికి పోయి నువ్వు అక్కరానని అడుగు.
నువ్వు అక్రాన్ మందు.
చెప్పేది రమ్మందుకి ధర మాకు ఎలా వాడు చెప్తాడు ఈడ. 6 లీటర్ తెచ్చుకో, వేడి వేడిగా అన్నం చేసుకో, నెయ్యి 1/4 కిలో తెచ్చుకో, ఉడుకుడుకు అన్నం వెయ్యి, దానిపైన పప్పు కూర పోయి, నువ్వు అకరాన మందు పోయి, అమ్మాయి బాగా పిసుకని బాగా ఇంత వంట చేసి ఒక వంట పెట్టు, పుట్టుకని మిగతాది. రెండో వంటకి ఇట్ట అంటుంది, మూడో వంటకి చక్కగా నీళ్ళకి పోతుంది. మళ్ళీ కానీ ఆ నొప్పి వస్తే నన్ను అడుగు.
ఇది చేస్తాడు.
నేనా మా ఊర్లో పుట్టిన బిడ్డను పుట్టినట్టుగా ఉడికి నీళ్ళల్లో ముంచినావా, దెబ్బలో పూసినావా?
చాలా మందిని మరి.
పోతా నా సమితి.
అమ్మమ్మ అయ్యో అమ్మమ్మ ఓ మందగమనయ్యే మందు మందగమనయ్యి ఓ మందగమనయ్యి మందగమనయ్యే మందు దీనికి మందు తెచ్చియో మందగ ఓ మందగమనయ్యే మందు దీనికి మందు తెచ్చియో మందగయున్నాను. అమ్మమ్మ అయ్యో ఎట్టమ్మా
అమ్మా అమ్మా
అమ్మని.
అడుగు ఏమని.
ఏమమ్మా?
అయితే ఒకటి జరాభారం అనే ఉష్ణవ్యాధికి సంబంధించిన తలనొప్పి నాకు అధికమైపోయిందమ్మా.
దానికి ఏం చేయాలి ఇప్పుడు?
ఆ జరాభారం అనే తలనొప్పి పోవాలంటే సురాపానం అనే కళ్ళు విరుగుడు అన్నారు పెద్దలు.
ఊరా
అందుకు
ఆ సురాపానం అనే కళ్ళు నువ్వు తెస్తావని నేను నమ్మి నీకు చెప్తున్నాను తల్లి.
పెళ్ళకూరా
ఇప్పుడు ఆ కళ్ళు ఏ చోటు ఉంది?
ఆ సురాపానం అనే కళ్ళు నా తమ్ముడైన కిచ్చకుడి ఇంట్లో ఉంది.
ఎవరు మాట్లాడేది?
అమ్మా న్యాయమేనమ్మా నీవి డోబలుగా న్యాయమా తల్లి?
న్యాయమేనమ్మా?
న్యాయమేనమ్మా, నీవి డోబలుగా న్యాయమా తల్లి? అమ్మా న్యాయమేనమ్మా, అన్యాయమేనమ్మా, పాయగా పలికిందా పనుల కోరను బొమ్మ. అమ్మా భగవతి భగవతి భగవదో కొనుగోయే రమ్మని నీకు. అమ్మా ఆ రోజు ఏం చెప్పావు?
ఏం చెప్పిందా?
ఇరిగిని బొమ్మను పరిగిని బొమ్మను హీనమైన పనులు చెప్పని
అవునవును
ఆహా,
చేతులు చేసి సత్యం చేశావు.
చెప్పారు.
ఈరోజు పరాతలో బొమ్మంటున్నావే, నీకు న్యాయమేనమ్మా?
అమ్మా పరాయిలంటే ఒకటి నేను చెప్తున్నా అంటావా?
ఎట్లా?
నాకు తమ్ముడైతే వాడు నీకు తమ్ముడే.
అవునవును.
ఎవరు వాడు పరావాడే కాదు. నేరుగా పోయి ఆ కళ్ళు తీసుకొస్తే నా ప్రాణం లేస్తుంది.
హరి హరి
అమ్మమ్మ అయ్యో ఎట్లని
ఏమంటే వంటిల్లు ఏ విధంగా కుందేయాల్సి వస్తుందో ఆ విధంగా అయిపోతుంది నా బతుకు. కాబట్టి మీ వద్ద ఎంతో మంది సరికత్తున్నారు, వాళ్ళలో ఒక నప్పించు సురాముడు కళ్ళు తెచ్చిన బాధ మానుతున్నారు.
అవును.
ఒకటి ఆపదని మన ఇల్లు చేరి మన కూడు తిని మన గుడ్డ కట్టి మన ఆపద కాదన్నారు ఇది ఉండొచ్చు.
ఓయ్
ఎడబట్టి తోసే బయట.
అది కదా మరి.
ఇప్పుడు పోతున్నావా లేదా?
పోను పోదాను,
పోకపోతే ఇల్లు పోయే బయట, పో బయట పోయంటే
పోయేద్దావా?
అలాగనే పోతున్నానమ్మా.
మర్రా చూడుమా, పెద్దలు చెప్పే శాస్త్రం పెట్టే.
ఈ మాట అప్పుడే వచ్చేద్దాను.
పెరుమాలు గురువు.
ఇదో బంగారు పాత్ర, ఇది మా తమ్ముడు.
ఆహా.